ఇంటికి 100కి 100 పాళ్ళు మార్కులు రావాలంటే ఏం చేయాలి? నైరుతిలో ద్వారాలు ఉండకూడదు, నైరుతిలో గేట్లు ఉండకూడదు. అంటే సౌత్ వెస్ట్, సౌత్ వెస్ట్లో గొయ్యి ఉండకూడదు, సౌత్ వెస్ట్లో టాయిలెట్స్ ఉండకూడదు, నైరుతిలో కిచెన్ ఉండకూడదు. ఇలా నైరుతి జాగ్రత్త మనం తీసుకోవాలి. నైరుతి వీధి పోటు ఉండకూడదు, నైరుతిలో డ్రైనేజీ పాస్ అయ్యేటువంటి మ్యాన్ హోల్ ఉండకూడదు. ఇలా నైరుతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నైరుతి మొదటి సబ్జెక్ట్ అనుకుందాం. ఈ సబ్జెక్ట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఉంటే ఆ ఇంటికి 100కి 100 పాళ్ళు మార్కులు వేసేయచ్చు. ఇక రెండో సబ్జెక్ట్ పడమర అంటే వెస్ట్. వెస్ట్లో గొయ్యి ఉండకూడదు, వెస్ట్లో నుయ్యి ఉండకూడదు, వెస్ట్లో ఈస్ట్ కంటే ఎక్కువ ఖాళీ ఉండకూడదు, వెస్ట్లో ప్రహరీ కూడా బాగా బలంగా ఉండాలి. పడమర మధ్య వీధి పోటు ఉండొచ్చు. పడమరలో గొయ్యి కానీ నుయ్యి కానీ డ్రైనేజీ సంపు కానీ ఉండకూడదు.